విజయవాడలో ప్రస్తుతం వరద నీళ్ళైతే తగ్గాయి, కానీ ఆ వరద నుంచి బురద బురద మిగిల్చినటువంటి ప్రజల కష్టాలు, కన్నీళ్లు మాత్రం మిగిలిపోయాయి. వాళ్ళు మళ్ళీ సాధారణ జీవనాన్ని కొనసాగించాలి అంటే ఎంత టైం పడుతుందో ఊహించడం కూడా కష్టమే. మరోవైపు ప్రభుత్వం ఫైర్ ఇంజన్లతో క్లీన్ చేస్తామని చెప్పి అంటూ ఉన్నా అది కొంతవరకే పరిమితమైంది. ఎక్కడికక్కడ వాళ్ళే పాపం క్లీన్ చేసుకుంటున్నారు. దానికి కూడా భారీగానే ఖర్చు అయ్యే పరిస్థితి. ప్రభుత్వం ఏమి వాళ్ళకు రూపాయి సాయం చేయలేదు. ఇళ్లలో ఉన్న ఫర్నిచర్లన్నీ కూడా ఇంకా పాత సామాన్లకు అమ్మేసుకుంటున్నారు. పనికి వచ్చేటి వాళ్ళు కొనుక్కుంటున్నారు. మొత్తం పాత సామాన్లలో తిరుగుతూ ఉన్నారు. మంచి మంచివన్నీ కానీ కొత్తవన్నీ కనుక మొత్తం పాడైపోయినాయి, ఏం చేస్తారు? సో ఎంతకు కొంతకు పాత సామాన్లకు అమ్మేసుకుంటున్నారు. సామాన్లు కూడా లేని పరిస్థితి. చాలా దారుణమైనటువంటి జీవనం వాళ్ళ కళ్ళ ముందు ఆవిష్కృతం కాబోతుంది. చాలా దారుణమైన జీవనం. ఈ క్రమంలో వాళ్ళని ఆదుకోవడం కోసం కొందరు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తూ ఉంటే వాళ్ళ దగ్గర కూడా కొందరు దోచేసుకుంటున్నారు అని చెప్పి విజయవాడ అరవై రెండవ డివిజన్కి సంబంధించి ఈ బాధితులు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి నిరసన చేయడం, ఆ తర్వాత నేరుగా ఎమ్మెల్యే బోండా ఉమా గారి కార్యాలయం దగ్గరికి వెళ్ళి నిరసన చేయడం, అక్కడ ఆయన సెక్యూరిటీకి బాధితుల మధ్య వాదోపవాదాలు, బూతులు ఒకరికొకరు తిట్టుకునే పరిస్థితి. రాత్రి పదకొండు పదకొండున్నర వరకు కూడా ఇదే పరిస్థితి. అయితే కొందరు స్వచ్ఛంద సంస్థలు, దాతలు వీళ్ళకి సాయం చేయడం కోసం ముందుకు వస్తున్నారట. బట్ అక్కడికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేమే, మాకు అందరికీ తెలుసు, మేమే దగ్గరుండి అందిస్తాము అని చెప్పి వాళ్ళకి చెప్పి మాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు అందించాల్సిన సాయాన్ని తీసుకొని వీళ్ళు టీడీపీ కార్యాలయంలో పెట్టుకొని టీడీపీ కార్యకర్తలకు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకు, వాళ్ళ బంధువులకి వీళ్ళకి మాత్రమే పంచుకుంటూ ఉన్నారు. అసలైన బాధితులకు మాత్రం దక్కట్లేదు అని అరవై రెండవ డివిజన్ వాళ్ళు ఏకంగా ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించారు ముట్టడించారు. ఇది మరీ దారుణం. పాపం వీళ్ళకి అందాల్సింది దాతలిచ్చేదన్నా ఇవ్వనీయకుండా చేసి, నిజంగానే ఈ పని కనుక తెలుగుదేశం పార్టీ ముసుగులోనో ఇంకో ముసుగులోనో ఎవరైనా చేసి ఉంటే అది మాత్రం చాలా దారుణం. వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి దక్కాల్సిన సాయం ఇంకొకరు దోచేసుకోవడం, అది కూడా వాళ్ళ సొమ్ము కాదు, ఎవరో దాతలు ఇస్తే దాన్ని మేము ఇస్తామని చెప్పి మాటలు చెప్పి వీళ్ళు తీసేసుకొని అది ఇవ్వకుండా ఇంకొకరికి ఇచ్చేసుకోవడం. ఇక్కడ రాజకీయం ఏంటి? ఏకంగా పాపం బాధితులు పార్టీకి ఎమ్మెల్యే ఆఫీసును చుట్టుముట్టే పరిస్థితి వచ్చిందంటే ఈ జస్ట్ ఇమాజిన్.
వాళ్లకు వరద వరద కష్టాలు మిగిలిపోయి ఒక్క ఎవరిని కదిలించినా పాపం విషాద గాథలే. నువ్వు ఎవరినన్నా కదిలించు, అవే బాధలు అవే కష్టాలు వెంటాడుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏం సాయం చేసింది? ఒక చిల్లి గవ్వ అయితే ఇవ్వలేదు కదా. ఏమిస్తారో తెలియట్లేదు. వాళ్ళ బతుకులు కనీసం చేతి ఖర్చులకు మినిమం మినిమం రిక్వైర్మెంట్స్ కూడా లేకపోయింది, తిండి ఖర్చులకు కూడా. చాలా దారుణం పరిస్థితి. వరదలు తగ్గిపోయాయి, అందరి డిస్కషన్ ఆగిపోయింది, అందరూ చర్చించడం ఆగిపోయింది. కానీ వాళ్ళ బతుకులు మాత్రం బురదలో కూరుకుపోయి ఎప్పుడు బయటకు రావాలి, ఎప్పుడు బయటకు రావాలి ఏమో మరి పాపం.